అందరికీ గుడ్ మార్నింగ్ ముందుగా ప్రభుత్వ పొడిగి మండల ప్రజలకు యువతకి ప్రజాప్రతినిధులకు అధికారులకు ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ నూతన సంవత్సరం మీ అందరి జీవితాల్లో కూడా మంచి వెలుగులు పొందలే కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ నూతన సంవత్సర వెలుగులు జరుపుకునే టైంలో ఖచ్చితంగా కొన్ని నిబంధనలు అయితే కంపల్సరిగా అందరూ కూడా ప్రజలందరూ కూడా పాటించాలి ఏంటంటే ఈ నూతన సంవత్సర వేడుకల పేరుతో పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కడ కూడా పర్మిషన్స్ లేకుండా ఇటువంటి సెలబ్రేషన్స్కి ఎలా లేదు అలాగే చేసి ట్రిపుల్ రైడింగ్ అలాగే సైలెన్స్ అర్థీసి కురవాళ్ళు ముఖ్యంగా మైనర్ కుర్రాలు ముగ్గురు నలుగురు బండి మీద ఎక్కడ కూడా ఎలా చేయట్లేదు ఖచ్చితంగా అటువంటి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేము ఆల్ దో రోడ్స్లో కూడా మేము టికెట్స్ పెట్రోలింగ్ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా మా దృష్టికి వస్తే వాటిపై కండక్ట్ చేసి వాళ్ళని చట్టం ముందు నిలబడడం జరుగుతుంది కాబట్టి దయచేసి యువత అందరూ కూడా ముఖ్యంగా ఈ సెలబ్రేషన్స్ పేరుతో రోడ్డు పైన కేక్ కటింగ్ చేయడాలు అలాగే మందు పార్టీలు అలాగే గుంపులుగా రోడ్లపైన సైలెన్స్ తీసేసి తిరగడం వంటివి ఎటువంటి వాటికి కూడా అనుమతులు లేవు కాబట్టి యువత అందరూ కూడా గమనించి మీ ఈ నూతన సంవత్సరాన్ని ఎటువంటి ప్రమాదాలకు లోన్ అవ్వకుండా మీ మంచి జీవితాన్ని నడపాలని కోరుకుంటూ అందరికీ కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అందరికీ